Welcome to our channel. నేను మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. ఈరోజు మనతో పాటు world highest paid numerologist Baba Pandurangam గారు ఉన్నారు. సార్, నమస్కారం స్వామి.
నమస్తే. Happy Bharat, happy world, rich Bharat. Welcome, grand welcome. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి అందరు ఫార్వర్డ్ చేయాలి, అందరు బాగుపడాలి. లోకా సమస్త సుఖినో భవంతు. చెప్పండి మాస్టర్ దుర్గా ప్రసాద్ గారు, ఏంటి విశేషాలు?
ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ వస్తువు షాప్కి వెళ్ళాం అనుకోండి, లేదంటే రోడ్డు మీద కొనుక్కుందాం అనుకోండి, అక్కడికి వెళ్ళిన డబ్బులు కూడా సెల్ ఉపయోగించి డబ్బులు ట్రాన్స్ఫర్ తీసుకో అడుగుతున్నారు. డబ్బులు అడుగుతున్నారు.
గూగుల్ పే, ఫోన్ పే, ATM, Paytm,
ఇది ₹2 టాయిలెట్ కూడా దాన్ని కూడా ట్రాన్స్ఫర్ చేయమంటున్నాడు. అంటే ప్రతి వాళ్ళు సెల్ నెంబర్ వాడుతున్నారు,
అంతే. క్యూఆర్ కోడ్ వాడుతున్నారు.
ఆ మొబైల్ నెంబర్ వాళ్ళకు ఉంటుంది. నా డౌట్ ఏంటంటే, ఒకవేళ అన్ని ఆ మొబైల్ నెంబర్ అన్ని యాడ్ చేస్తే 8 వచ్చింది కూడా టోటల్ 8.
8 శని మహారాజ్కి జేహో.
<laughs>
శని మహారాజ్ అంతే.
అమ్మో!
ఏం లేదండి, ఇప్పుడు చాలా మంది నా కస్టమర్స్ వస్తారు కదా నా దగ్గరికి, వాళ్ళ మొబైల్ నెంబర్లు కరెక్ట్గా ఇవే ఉంటాయి నేను చెప్పినట్టుగానే. ఇప్పుడు ఈ వీడియో చూస్తే కూడా లెక్కేసుకుంటారు ఇప్పుడు వెంటనే.
అమ్మో!
ఇప్పుడు నేను అంతా నా అదృష్టం బాగుందన్నారు, నా పేరెంట్ మ్యారేజ్ బాగుంది, నేను చదివా, పీజీ పిహెచ్డి చేసా, ఏంది నా లైఫ్ అంటే మెల్లిగా ఇప్పుడు మొబైల్ నెంబర్ చెక్ చేసుకుంటాడు. చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. అంటే నేను వాడిన మొబైల్ నెంబర్ ఇంత ఏం రాలేదు ఫస్ట్, నాకు ఎప్పుడు రాలేదు అది.
అవును.
చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. 9346991263. ఇది నా ఓల్డ్ మొబైల్ నెంబర్. ఇది మొత్తం కూడా 52 వచ్చింది. కానీ నేను ఏమంటున్నాను, 64 అని పెడతా. ఇలా ఎంత అవుతుంది?
నీకు 8 అవుతుంది. 53 + 8 వచ్చింది.
8 వచ్చిందిగా, అంటే నాది రాలేదు, ఈ 8 వచ్చింది.
అమ్మో!
అంటే ఫస్ట్ మొబైల్ నెంబర్. కానీ ఇప్పుడు 8 8 వచ్చింది కదా, ఎవరి మొబైల్ నెంబర్ 8 వస్తుందో మొత్తం కూడితే ఎగ్జామ్ 35 నెంబర్ వచ్చింది టోటల్, గ్రాండ్ టోటల్ 8.
అవునండి. టోటల్ యాడ్ చేస్తే
35 అంటే 8గా, 44 వచ్చిన 8, 53 వచ్చిన 8, 62 వచ్చిన 8, 71 వచ్చిన 8.
38 40. అమ్మో! మొత్తం టోటల్ 8 రాకూడదు.
8 8 అంటే ఏంటిదంటే వీళ్ళ లైఫ్లో ఎవ్రీథింగ్ is late.
అమ్మో! లేట్.
అంటే పెళ్ళి లేటు, ఉద్యోగం లేటు, జాబ్ లేటు, ఉద్యోగం లేటు, పిల్లలు పుట్టుడు లేటు, డెవలప్మెంట్ లేటు, సుఖపడుడు లేటే.
ఏదో అనుకున్న పని ఏదైనా లేట్ అవుతుందండి.
ఇంకేముంది లైఫ్?
అది. ఓకే.
ఇంకే లేట్ అయిపోయే వరకు వెయిట్ అయిపోతుంది, ఇదంతా పోతుంది, ముసలు అవుతారు.
అవును.
ఏ టైంలో చేసిన పని ఆ టైంలో చేయరు వీళ్ళు, అది పరిస్థితి.
ఇది.
సో అందుకోసం 8 అంటే ఏంటిదంటే శని మహారాజు. శని మహారాజు ఏంటిదంటే నువ్వు కర్మ చెయ్యు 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 అంటారు తప్ప నువ్వు సుఖపడు అనేది ఎప్పుడు అనడే అన్నాడు.
అది ఎప్పుడు బ్యాడే జరుగుతుంది.
నీకు బ్యాడ్, ఇంకా బ్యాడ్ అంటే ఏంటిది? నీ లైఫ్లో నువ్వు ఇల్లు కట్టాలనుకో, కట్టలేవు. నువ్వు కారు కొనుక్కోలేవు.
అది.
నువ్వు వైఫ్తో హనీమూన్ పోలేవు.
పోలేవు.
నువ్వు ఏదైనా నువ్వు జాబ్ కోసం ఏదో అప్లై చేస్తావు,
జాబ్ రాదు.
ఫోన్ చేస్తా అంటారు, చేయని చేరాలు.
ఉమ్,
చేసినా ఏమంటారు, సార్ మీకన్నా ఒక మార్క్ ఎక్కువ ఉంది సార్ ఆయన కన్నా వచ్చింది అంటారు. ఇగో గిట్లాంటిది మీ జీవితంలో 8.
ఉమ్, అది.
8 మీకు కష్టాల కడలి చూపిస్తుంది ఇన్ఫినిటీ అంతా.
ఉమ్,
సో అందుకోసమే 8 నంబర్తో మొత్తం టోటల్గా మీకు టోటల్గా 8 నంబర్ వస్తే మీ జీవితంలో ఎట్టి పరిస్థితుల్లో మీరు డెవలప్ అయ్యే అవకాశాలు ఉండదు, అభివృద్ధి ఉండదు.
ఉమ్, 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 ఓకే అండి. అభివృద్ధి ఉండదు. ఉండదు, డెవలప్మెంట్ ఉండదు.
కానీ గాడిది కష్టం ఉంటుంది, హార్డ్ వర్క్ జీవితాంతం అంతే అంతే.
అది హార్డ్ వర్క్ ఉంటుంది, పని చేస్తాడు పొద్దున్న సాయంకాలం వరకు.
చెమటలు గారుతుంటాయి ఇట్లా, చెమటలు గారుతుంటాయి.
డెవలప్మెంట్ ఏముండదు.
కానీ బ్యాంక్ అకౌంట్లో బ్యాలెన్స్లు నీళ్ళు అయిపోతుంటాయి.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఇగో చూడండి, ఇదొక 0, ఇదొక 0, మొత్తం కలిపితే 8.
ఇది రెండు రోబో 00. ఓకే. అది.
అది లైఫ్.
ఉమ్,
అంటే కష్టే ఫలి అన్నారు కానీ కష్టపడేది కానీ ఫలితం రాదు.
ఉమ్, అది. ఉమ్,
ఈయన కష్టం వేరే వాళ్ళకి లాభం, అది పరిస్థితి.
ఉమ్, అవునండి.
సో అందుకోసమే ఇట్లాంటి మొబైల్ నంబర్లు మనం తీసుకోకపోవడమే చాలా చాలా మంచిది.
ఉమ్, అవును. చాలామంది ఏం చేస్తారు?
అయినా ఇక్కడికైనా మీరు అర్థం చేసుకోకపోతే ఒక్కసారి మీరు కష్టపడుతున్నారు అంటే ఖచ్చితంగా మీ మొబైల్ నెంబర్ క్యాలిక్యులేషన్ చేస్తే ఇది వస్తుంది 8 నంబరు. అది గమని.
అంటే ఒకవేళ ఎవరన్నా 8 సంవత్సరాల నుంచి నేను వాడుతున్నానండి, ఇది ఎలా బోల్డ్ నెంబర్లు ఉన్నాయి దీంట్లో, ఏం చేయమంటారంటే?
భలే మంచి పాయింట్ అడిగారు మీరు, మామూలుగా లేదు.
ఆ, <laughs>
మాస్టర్ దుర్గా ప్రసాద్ అంటే మామూలా అంటే ఆయనకి ఏమంటాడంటే ఫస్ట్ మీరు అడిగిన దానికి నాకు 1000 మందితో సంబంధం ఉందండి, వాళ్ళు నా ఫ్రెండ్స్ అండి, జిగ్రీ దోస్తులండి, చెడ్డిమెంట్లు అండి, క్లాస్మేట్లు అండి, అందరండి అంటాడు.
ఆ, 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 ఆ. ఏ సెంటిమెంట్లు ఉన్నా ఏమన్నా.
నేను అంటాను, నాన్న బంగారు కొండ రత్నాలండా, నాకు 2001 నుంచే అసలు ఇండియా మొత్తం తిరుగుతూ తిరుగుతూ నేను ఈ నంబరు ఎంతో నాకు 2005లో వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ నంబర్ అందరికి ఇచ్చా.
ఉమ్,
కనీసం మీరు 1000 మందికేమో, నేను 10,000 మందికి ఇచ్చా.
ఉమ్,
కానీ ఈ నంబర్ ఇప్పుడు నేను వాడట్లేదుగా, తీసేసాగా.
అవును. అవును.
అంటే 1000 మందికి ఎక్కువ, 10,000 మందికి తక్కువనే ఏమన్నా?
అవును.
అంటే నీ భవిష్యత్తులో ఈ నంబరే నిన్ను డెవలప్ చేస్తుంది అని అంటే డెవలప్ అయ్యే నంబర్ పెట్టుకుంటావా, డెవలప్ కాని నంబర్ పెట్టుకుంటావా, గుడ్ నంబర్ పెట్టుకుంటావా, బ్యాడ్ నంబర్ పెట్టుకుంటావా?
ఉమ్, ఉమ్, అంతే కదా.
అంతేగా. సో అందుకోసమే ఆ నంబర్కి ఎంతమందికి ఇచ్చినా అది ముఖ్యం కాదు.
ఉమ్, ఉమ్,
నువ్వు తీసుకున్నది ఎక్సలెంట్ నంబర్ అయితే ఆ 1000 మంది ఏంది, 1,00,000 మంది కాంటాక్ట్ అయిపోతారు.
కొత్తగా వస్తారు.
ఇప్పుడు నేను ఇప్పుడు నా వీడియో చూడండి, ఇప్పుడు నేను చెప్తాను.
ఆ, ఉమ్,
ఇప్పుడు నా నంబర్ ఇది పాతది కదా, ఇప్పుడు నా కొత్త నంబరు దాదాపుగా ఇదిగో 8096413456.
అవును. ఉమ్, 6. అవును.
ఇది దాదాపుగా గత 5 సంవత్సరాలు కాదు, నేను 1 ఇయర్దే చెప్తున్నా, 1 ఇయర్దే చెప్తున్నా.
ఉమ్, ఉమ్, ఉమ్,
నా యూట్యూబ్లో 112 కోట్ల మంది వీవర్స్ ఈ నంబర్ చూసారు.
ఓకే.
112 వందల కోట్లు, 112 కోట్లు,
112 కోట్లు
చూశారు ఈ నంబర్ని. మరి దానిలో కనీసం కోటి మంది ఫాలో చేశారు. కనీసం 1,00,000 మంది నన్ను నా దగ్గరికి వచ్చి ఫాలో చేసుకున్నారు.
ఓకే, మరి రియల్లీ గ్రేట్ కదా.
మరి మరి నువ్వు 1000 మంది చూస్తావా, కోటి మంది చూస్తావా? నంబర్ ఏముందండి, మంచి నంబర్ అయితే నువ్వు మంచిగా ఉంటావు.
అది
హలో అంటే బోలో అంటది యూనివర్స్. నువ్వు హలో అని 100 సార్లు మోతుకున్నా బోలో ఎందుకంటలేదు అంటే నీ రాంగ్ నంబర్లో ఉంది.
పోలో అంటారు లేకపోతే
పోలో హలో కాదు పో అంటది.
పో.
అందుకోసమే ఇట్లాంటి కష్టాల కలిగిన నంబర్ తీసుకోకపోవడమే మంచిది.
మంచిదన్నమాట.
అది thank you, thank you, thank you,
ఇది చాలా మంచి విషయం చెప్పారండి. మీ ఇప్పటికైనా మీ 8 నెంబర్ ఉన్నట్లయితే ఆ టోటల్ 8 నెంబర్ అది తీసేయండి, మీరు అభివృద్ధిలోకి వస్తారని Baba Pandurangam గారు చెప్తున్నారు.
thank you. Happy Bharat, happy Bharat. అందరూ హ్యాపీగా ఉండాలి, అందరూ అపర కుబేర్లు కావాలి, ఆరోగ్యంగా ఉండాలి. Thank you.